Odisha అంటే naveen patnaik, naveen patnaik అంటే ఒడిశా అనే విధంగా దేశ రాజకీయాల్లో చెరగని ముద్ర వేశారు బిజు జనతాదళ్ అధినేత. ఒడిశాను రెండున్నర దశాబ్దాలుగా ఏలిన బీజేడీకి రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి ఎదురైంది. అయితే ఇప్పుడు అందరి మధ్యలో మెదులుతున్న ప్రశ్న ఒక్కటే, అసలు naveen patnaik బీజేడీ ఎందుకు ఓడిపోయింది? ఇప్పుడు దీనిపైనే కేవలం ఒడిశాలోనే కాదు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఒడిశాకు ఇరవై నాలుగేళ్ల పాటు సీఎంగా పాలన అందించిన naveen patnaik ఓటమికి గల కారణాలేంటి? naveen patnaik పాలనపై ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడిందా? లేక నవీన్ వారసుడిగా వికే పాండియన్ పేరు చలామణిలోకి రావడం కారణంగానే బీజేడీ ఓడిపోయిందా?
ఒడిశా రాష్ట్రానికి ఇరవై నాలుగేళ్ల పాటు సీఎంగా పాలన అందించి naveen patnaik సరికొత్త చరిత్ర లిఖించారు. ఒడిశాలో దాదాపు రెండున్నర దశాబ్దాల పాటు ఓటమి అనేదే లేకుండా naveen patnaik సారథ్యంలోని బిజు జనతాదళ్ విజయ పరంపరను కొనసాగించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం బిజు జనతాదళ్కు పరాజయం తప్పలేదు. అసలు ఓటమే లేదనుకున్న naveen patnaik సారథ్యంలోని బీజేడీకి బీజేపీ ఓటమి రుచి చూపించింది. దీంతో naveen patnaik ఒడిశాలో ఎందుకు ఓడిపోయారు, ఆయన పార్టీ ఓటమికి దారితీసిన కారణాలేంటనే చర్చ ఆసక్తికరంగా మారింది. ఒడిశాలో రెండు వేల నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే ఈ ఇరవై నాలుగేళ్ల కాలంలో ఐదు సార్లు ఎన్నికలు జరిగాయి. ఈ ఐదు ఎన్నికల్లో కూడా బిజు జనతాదళ్ విజయం సాధించింది. బిజు జనతాదళ్ను ఓడించేందుకు కాంగ్రెస్, బీజేపీలు ఎంతగా ప్రయత్నించినా ఈ కాలంలో విజయం సాధించలేకపోయాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం బిజు జనతాదళ్ విజయానికి బీజేపీ బ్రేక్ వేసింది. naveen patnaik పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి అధికారంలోకి వచ్చింది బీజేపీ. ఇక లోక్సభ ఎన్నికల్లో అయితే బిజు జనతాదళ్ కనీసం ఖాతా కూడా తెరవలేకపోయింది. ఒడిశాలో అంతలా బీజేపీ ఆధిక్యం కనబరిచింది. దేశంలోనే ఒక రాష్ట్రంలో అత్యధిక కాలం సీఎంగా పనిచేసిన ముఖ్యమంత్రుల్లో naveen patnaik రెండో స్థానంలో ఉన్నారు. మొదటి ప్లేస్లో సిక్కింకు చెందిన పవన్ కుమార్ చామ్లింగ్ ఉన్నారు. ఇంతటి ఘనత సాధించిన naveen patnaik Biju Janata Dal Odisha assembly, Lok Sabha ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైంది. గత ఇరవై నాలుగేళ్ల పాటు ఒడిశా సీఎంగా naveen patnaik పాలన సాగించారు. ఈ సమయంలో తమిళనాడుకు చెందిన వీకే పాండియన్ను తన ప్రైవేట్ సెక్రటరీగా నియమించుకున్నారు. ఒడిశా ప్రభుత్వంలో దాదాపు పన్నెండేళ్ల పాటు సెక్రటరీగా పనిచేయడంతో వీకే పాండియన్తో naveen patnaik మంచి అనుబంధం ఏర్పడింది. దీంతో రెండు వేల ఇరవై మూడులో వీకే పాండియన్ తన ఐఏఎస్ ఉద్యోగానికి రిటైర్మెంట్ ప్రకటించి అధికారికంగా బీజేడీలో చేరారు.
ఎప్పుడైతే వీకే పాండియన్ బీజేడీలో చేరారో అప్పటి నుంచి naveen patnaik వారసుడు వీకే పాండియనే అనే చర్చ మొదలైంది. అంతేకాదు, ఆ ఊహాగానాలకు మరింత బలం చేకూరేలా వీకే పాండియన్కు అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు naveen patnaik. అదే సమయంలో వీకే పాండియన్కు సీఎం naveen patnaik ఇస్తున్న ప్రాధాన్యతపై ఒడిషా ప్రజల్లో ఒక అసంతృప్తి మొదలైంది. తమిళనాడుకు చెందిన వ్యక్తికి ఒడిషా ప్రజలపై పెత్తనమిస్తున్నారంటూ బీజేడీపై విమర్శలు చేస్తూ బీజేపీ ప్రచారం చేసింది. అయితే naveen patnaik ఎక్కడా కూడా వీకే పాండియనే తన రాజకీయ వారసుడు అని ప్రకటించలేదు. కానీ ఈ విషయాన్ని బీజేపీ మాత్రం జనాల్లోకి బాగా తీసుకువెళ్ళింది. ఒడిశాలో మొత్తం నూట నలభై ఏడు అసెంబ్లీ, ఇరవై ఒక్క లోక్సభ స్థానాలున్నాయి. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన అన్ని ఎన్నికల్లో బీజేడీయే అధిక సీట్లను కైవసం చేసుకుంటూ వచ్చింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం బీజేడీకి కేవలం యాభై ఒక్క అసెంబ్లీ సీట్లు రాగా బీజేపీకి డెబ్బై ఎనిమిది సీట్లు వచ్చాయి. మరోవైపు బీజేపీకి ఇరవై లోక్సభ సీట్లు, ఒకటి కాంగ్రెస్ గెలుచుకుంది. naveen patnaik బీజేడీ ఖాతా కూడా తెరవలేకపోయింది. గత పదేళ్లలో ఒడిశాలో ఎన్నో అభివృద్ధి పనులు, వెల్ఫేర్ స్కీమ్లను అమలు చేశారు naveen patnaik. ఒకప్పుడు ఒడిశా మన దేశంలో పేద రాష్ట్రాల్లో ఒకటిగా ఉండేది. అలాంటి రాష్ట్రాన్ని ఎన్నో రెట్లు అభివృద్ధిలోకి తీసుకురాగలిగారు naveen patnaik. రెండు వేలలో నలభై ఆరు వేల కోట్లుగా ఉన్న ఒడిశా రాష్ట్ర జీడిపిని రెండు వేల పది నాటికి లక్షా తొంభై ఏడు వేల కోట్ల రూపాయలకు తీసుకొచ్చారు. ఇక రెండు వేల ఇరవై మూడు నాటికి ఒడిశా జీడిపి ఎనిమిది లక్షల అరవై వేల కోట్ల రూపాయలకు చేరింది. ఈ ఘనత ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్దే. naveen patnaik సీఎంగా ఉన్న మొదటి పదేళ్లతో పోల్చితే ఆ తర్వాత పదేళ్లలో ఒడిశా జీడిపి చాలా వేగంగా పెరిగింది. దీనికి naveen patnaik ఆయా రంగాలకు ఇచ్చిన అధిక ప్రాధాన్యతే కారణం. Naveen Patnaik health, education, infrastructure and transportation sectors మీద తీసుకొచ్చిన ఎన్నో పాలసీలు రాష్ట్ర జీడిపి పెరుగుదలకు కారణమయ్యాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు నాటికి వచ్చేసరికి నవీన్ పట్నాయక్కు వయసు మీద పడడంతో పాటు ఆయన తర్వాత వారసుడు ఎవరనే దానిపై ఒడిశా ప్రజలకు స్పష్టత ఇవ్వలేకపోయారు. అదే సమయంలో బీజేపీ వీకే పాండియన్ గురించి చేసిన ప్రచారం ఒడిశా ప్రజల్లో బీజేడీపై వ్యతిరేకతకు కారణమైందనేది విశ్లేషకుల అభిప్రాయం. ఈ పరిణామాలే రెండున్నర దశాబ్దాల పాటు అపజయం లేకుండా సాగిన బీజేడీ ప్రస్థానానికి బ్రేక్ పడేలా చేశాయి.
ఒడిశాను దాదాపు రెండున్నర దశాబ్దాల పాటు పాలించిన naveen patnaik బిజు జనతాదళకు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి ఎదురైంది. బీజేడీ ఓటమికి కారణాలు ఏవైనప్పటికీ అప్పటి వరకు అపజయం ఎరుగని నేతగా కొనసాగిన naveen patnaik సైతం ఓటమి తప్పలేదు.